ప్రతి నెల వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైన రోజండి. అమ్మవారి అనుగ్రహం పొందాలి అనుకుంటే తప్పకుండా పౌర్ణమి రోజున చంద్రుని వెలుగులో అమ్మవారి లలితా సహస్రనామం చదవండి. మనసులో ఉన్న సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. అలాగే నమ్మకం ఉంచండి, ఇన్ని వారాలని చెయ్యండి. మనసు ఆందోళనగా లేకపోతే కొంచెం అనుకున్న పనులు అవ్వకుండా ఉన్నాయంటే స్టార్ట్ చేయండి ప్రతి పౌర్ణమికి. ఆల్మోస్ట్ నేనైతే కొంచెం మనసు ఆందోళన అలజడిగా ఉండడం గురించి ఒక 6 అంటే నేను స్టార్ట్ చేసిన శ్రీరామనవమి తర్వాత ఎన్ని వారాలు కౌంటింగ్ చేయలేదు, 6 వారాలేమో అనుకుంటున్నానండి నేనైతే మాత్రం. ఎస్పెషల్లీ ఈ పౌర్ణమికి నా సొంత ఇంట్లో ఉండి ఇలాగ పౌర్ణమి చంద్రుని వెలుగులో అమ్మవారి సహస్రనామం చదువుతుంటే మనసంతా కూడా ఈ క్షణం గురించి నేను ఎంత వెయిట్ చేశానో నాకే తెలుసు. నా సొంత ఇంట్లో చంద్రుని వెలుగులు చూస్తా అమ్మవారి సహస్రనామం చదవాలన్న నా ఈ కోరిక, నా సొంత ఇంట్లో అమ్మవారిని పూజించాలన్న నా కల అయితే నెరవేరిందండి. అలాగే మీ సంకల్పాలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అమ్మవారిని నమ్మండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం వల్ల మనం ఏమైతే అనుకుంటామో అవన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఓం శ్రీమాత్రే నమః.